ఓటర్ల పరంగా అసెంబ్లీకి.
అసెంబ్లీకి అయితే అంతే. హ్మ్. అవును.
అట్లాగా 5 ఇదంటే ఎంత వచ్చినాయి?
2.5.
ఓ 10 లక్షలు 15 లక్షలు మ్యాక్సిమం.
11. అదే.
పెద్ద నియోజకవర్గం అయితే 15 లక్షలు అవుతుంది.
అవును. అంతే. ఆ! పార్లమెంట్ నియోజకవర్గం.
ఇప్పుడు దాన్ని అదే ప్రాతిపదికన పెడితే 10 లక్షలకే తగ్గించారనుకోండి, దాదాపు 900 సీట్లు.
హ్మ్.
ఎందుకంటే దేశవ్యాప్తంగా 145 కదా, 145 కోట్ల జనాభా, 145 కోట్ల జనాభా, 100 కోట్ల ఓటర్లు, 100 కోట్ల ఓటర్లు అంటే 1000 పార్లమెంట్ స్థానాలు అవుతాయి 10 లక్షలు పెట్టుకుంటే జనాభా.
హ్మ్. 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 ఓహో! ఓకే. అంటే సగానికి సగం పెరుగుతాయి.
అదే ఇప్పుడు 544 కదా, 544 నుంచి 1000 అవుతాయి అప్పుడు.
ఇప్పుడు 540. ఆ! హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. దాదాపు సగం పెరుగుతాయి.
వాస్తవంగా ఇప్పుడు లెక్కేస్తుంది 870, 890 దాకా అవుతాయి అన్నటువంటిది.
హ్మ్.
అది అంతకుముందు 2-3 ఏళ్ల క్రితం వేసుకున్న ఎస్టిమేషన్.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశం ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజునున్న ఓటర్ల లెక్క దేశవ్యాప్తంగా 850 కోట్లు, 85 కోట్లు దాకా ఉన్నారన్నమాట.
హ్మ్.
అందుకని 850 లెక్కేశారు. ఇప్పుడు మొన్నటి గణాంకాల ప్రకారం
కానీ పార్లమెంట్ సిట్టింగ్ కెపాసిటీ 800 చిల్లర ఎంతో అన్నారు కదా సార్ అప్పుడు? 700 చిల్లర 1000 70 అన్నారు.
870 కెపాసిటీ, 870 ప్రాబ్లం లేదు, దానికి అనుగుణంగా ఉంది అక్కడ.
మరి నిజంగా ఇప్పుడు 1000 అయితే కష్టం అవుతదేమో మళ్ళీ?
ఆ స్పేస్ కూడా వదిలిపెట్టారు పూర్తిగా, దానికి ఏ ప్రాబ్లం లేదు.
వదిలేరా? ఓకే. ఓకే. హుహు. హ్మ్.
మేబీ 870 దగ్గర అయితే అప్పుడు 15 లక్షల మందికి ఒక సీట్ అవుతుంది.
హుహు.
ఆ విధంగా లెక్కలు వేసుకున్నప్పుడు మనకు కొంత తగ్గచ్చు సీట్లు, ఎందుకంటే మన జనాభా పెరుగుదల తక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఇప్పుడు ఇక్కడ 5 కోట్ల జనాభా ఉంటే 3.5 కోట్ల ఓటర్లు.